Bhakthi TV koti deepotsavam పన్నెండో రోజున ఇల కైలాసాన చదువుల తల్లి సాక్షాత్కారం. బాసర సరస్వతీదేవి మహాపూజ. భక్తులచే స్వయంగా జ్ఞానప్రదాయిని పుస్తక పూజ. సౌభాగ్యదాయకం వరంగల్ భద్రకాళీ భద్రేశ్వరుల కళ్యాణం. సింహవాహనంపై పరాశక్తి అనుగ్రహం. పుష్పగిరి మహాసంస్థానం పూజ్యశ్రీ విద్యాశంకర భారతి మహాస్వామి, తలకాడు శ్రీ బాలకృష్ణ మహాసంస్థానం శ్రీ గోవిందానంద సరస్వతి స్వామి ఆశీర్వచనం. డాక్టర్ బాచంపల్లి సంతోష కుమార శాస్త్రి ప్రవచనం. కోటి దీపాల వెలుగులు, అంబరాన్నంటే మహాదేవుని నీరాజనాలు. నేటి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు వేదిక ఎన్టీఆర్ స్టేడియం, హైదరాబాద్. రండి, తరలిరండి.